సంపన్నులతో సమానంగా పేదవాడు కూడా సన్నబియ్యం తినాలనే సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటున్నారని PSCS vice chairman Kalva Naresh అన్నారు. అంగన్వాడీలకు వచ్చే పిల్లలకు నాణ్యమైన భోజనాన్ని మెనూ ప్రకారం అందించాలని టీచర్లకు సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో దిశా కమిటీ మెంబర్ సుంకు ప్రవీణ్, 14వ వార్డు ఇన్ఛార్జ్ తునికి సురేష్లతో కలిసి 14వ వార్డులోని రేషన్ షాపులను, అంగన్వాడీలను చైర్మన్ కాల్వ నరేష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం సకాలంలో అందేవి కావని, ఒకవేళ వచ్చినా తాము తీసుకునే లోపే గడువు అయిపోయేవని అన్నారు. కానీ ప్రస్తుత ప్రభుత్వంలో రేషన్ షాపులకు బియ్యం సకాలంలో రావడమే కాకుండా 3 నెలల బియ్యాన్ని ఒకేసారి వినియోగదారులకు అందించడంతో వారి ముఖాల్లో ఆనందం వెల్లివిరుస్తుందన్నారు. అలాగే బడిబాటలో భాగంగా అంగన్వాడీలో ఈ సంవత్సరానికి గాను అధిక శాతం పిల్లలు వచ్చే విధంగా అందరం కలిసి పనిచేద్దామని ఆయన పిలుపునిచ్చారు. అలాగే ఇంటింటికి తిరిగి 3 సంవత్సరాల్లోపు పిల్లలను అంగన్వాడీకి పంపించాలని వారి తల్లిదండ్రులను కోరారు. కార్యక్రమంలో అంగన్వాడీ బాధ్యులు, చిన్నారుల తల్లిదండ్రులు, వినియోగదారులు పాల్గొన్నారు.
దుబ్బాక మున్సిపల్ పట్టణంలో దిశా కమిటీ మెంబర్ సుంకోజి ప్రవీణ్ గారు, అలాగే మన సురేష్ గారు మరియు గ్రామ ప్రజలు వాళ్ళ ఆధ్వర్యంలో బడిబాట కార్యక్రమంలో 14వ వార్డులో పర్యటించడం జరిగింది. అంగన్వాడీ విద్యార్థులను అంగన్వాడీ ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలనే ఒక దృఢ సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పేదల కోసం ఏదైతే ఏర్పాటు చేసిన అంగన్వాడీలో పిల్లలను చదివించాలని బడిబాట కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా దిశా కమిటీ ఆధ్వర్యంలో దిశా కమిటీ మెంబర్తో ఈరోజు వార్డులో పర్యటన చేయడం జరిగింది. దానికి అశేషమైనటువంటి ప్రజాదరణ కలిగింది. చిన్నపిల్లలు ఎవరైతే ఇప్పుడు అంగన్వాడీలో చేరాలనుకుంటున్న పిల్లలందరినీ కూడా ఇక్కడ జైనింగ్ చేస్తామని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే దిశా కమిటీ ఆధ్వర్యంలో, అలాగే మా యొక్క యూత్ ఆధ్వర్యంలో ఈరోజు 14వ వార్డు ఇన్ఛార్జ్ సురేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రేషన్ షాపులలో కూడా పర్యటన చేయడం జరిగింది. ప్రజలు తమకు ఇచ్చినటువంటి 3 నెలల రేషన్ బియ్యాన్ని ఈరోజు వారు చాలా సంతోషంతో తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ధనికులు తినే బియ్యాన్ని ఈరోజు పేద ప్రజలు కూడా అదే హోదాల మేము తింటున్నామని వాళ్ళు సగర్వంగా చెప్పుకోవడం జరుగుతూ ఉంది.